Hi friends, welcome back to my Yamini Banoth Yamini channel. ఈరోజేమో మనం రింగ్స్ ఓపెనింగ్ చేయబోతున్నాం. ఈరోజు రింగ్స్ ఏంటంటే బేబీస్ రింగ్స్. ఇది మా మమ్మీ మీషో నుంచి ఆర్డర్ చేసింది. మస్తు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేద్దామా? ఫస్ట్ ఇది ఓపెనింగ్ చేసేద్దాం. తర్వాత ఇంకొక బాక్స్ చేసి ఇచ్చింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే చూడండి, బాగా ఎంత కలర్ కలర్ ఫ్రూట్స్ చూసుకోండి.
ధైలా కెమెరా కల్లా.
ఇది ఒక్కటి లేదు, మా చెల్లె ఇది కట్టేసింది. ఇది ఒక్కటి. ఇప్పుడు ఒక్కొక్కటి మీకు ఈ పేరు చేస్తే చూపిస్తా. ఇది ఫస్ట్ హ్యాపీ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. హ్యాపీ, ఇది హ్యాపీ హ్యాపీ వచ్చింది. తర్వాత ఇదేంటో ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు. తర్వాత డైనోసార్ వచ్చింది ఫ్రెండ్స్, డైనోసార్.
हेटा करो जे बेकारी कोनी कैमरा ये।
మనం ఇది ఓపెన్ చేద్దాం. ఒక్కొక్కటి ఏం ఫ్యాషన్ చూపిస్తా. ఇది ఫస్ట్ హ్యాపీ, ఇది వచ్చింది హ్యాపీ.
డైరీ కాదు.
బాగుంది కదా హ్యాపీ.
హలో సేకే హను.
ఇక్కడ పెట్టేసుకుందాం. తర్వాత ఇదేంటో ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు. ఇది చూసుకోండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. డైనోసార్ వచ్చింది ఫ్రెండ్స్, డైనోసార్.
పింక్ డైనోసార్ కానీ హరన్ డైనోసార్.
ఇదేమో ఫ్రెండ్స్, ఇదే బొమ్మను మీరైతే కామెంట్ చేయండి.
ఒక లుంసే బొమ్మ.
ఇదేమో అది
మమ్మీ కాయ కోయ్, మమ్మీ కాయ కోయ్.
తర్వాత ఇది ఒక బాల్ చూడండి. తర్వాత ఇదేమో లోయన్.
లోయన్.
లోయన్ ఇది. బో, ఇది రెయిన్బో. అది పెట్టుకుంటాం కదా, అది వచ్చింది. మళ్ళా లవ్ షేప్ వచ్చింది చూసుకోండి.
ఇది ఇది
ఇది ఫ్లవర్ వచ్చింది, సన్ఫ్లవర్.
నన్ను దిక్క.
తర్వాత ఇది కప్ ఐస్ క్రీమ్ వచ్చింది.
ఇత్త ఇత్త కర్, ఇది ఎత్త కర్, సెంటర్ కర్.
చెప్పు వచ్చింది ఫ్రెండ్స్.
హేట కరు కాయ ఇత్ర.
ఇది ఏమో.
ఇది ఏదో ఇమోజీ లాగా ఉంది కదా ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. స్ట్రాబెర్రీ. మళ్ళా పువ్వు వచ్చింది. మళ్ళా పువ్వు వచ్చింది. మళ్ళా డైనోసార్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ రెండు డైనోసార్లు. ఇదేంటో ఫ్రెండ్స్ నాకు కూడా తెలియదు. లీఫ్ అనుకుంటా ఫ్రెండ్స్, ఇది
లీఫ్
లీఫ్ అనుకుంటా ఫ్రెండ్స్. Ice cream. మళ్ళా డైనోసార్ వచ్చింది ఫ్రెండ్స్. మూడు డైనోసార్లు వచ్చినాయి.
చెప్పులు దిఖాని, చెప్పులు దిఖా.
ఇదేమో ఇది
కాల్ మచ్చా, కాల్.
ఇది కాలు finger.
Hand finger అండి.
Hand finger, sorry, hand finger అది. ఇది కూడా హ్యాండ్ ఫింగర్ రెండు. మళ్ళా పైనాపిల్ వచ్చింది ఫ్రెండ్స్, పైనాపిల్. ఇది మబ్బుతో వచ్చింది ఫ్రెండ్స్.
Angel, angel.
Angel డేంజిల్ అంట. మళ్ళా చెప్పొచ్చింది ఫ్రెండ్స్.
एक काम दूसरी जगह ये
మళ్ళీ
मम्मी खाना मम्मी।
మళ్ళీ ఇది ఏమో cat, CAT cat. Star, star. మళ్ళీ అదే అప్పుడు చూపించలేదా అదే. ఇదేమో ఫిష్ ఇక్కడ ఉంటుంది కదా, ఫిష్.
थमे।
ఇదేమో ఒక ఎమోజీ, ఇది ఒక ఎమోజీ. ఇదేమో దేవదత్తలు.
దూతలు దూతలే దూతలు.
దేవదత్తలు ఇది. ఇంకోటి కూడా దేవదత్తలు వచ్చింది. దేవదత్తలు వచ్చింది. ఇంకొకటి స్ట్రాబెర్రీ వచ్చింది. ఈ ఇద్దరు స్ట్రాబెర్రీ వచ్చింది. ఇది ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్. ఇది కూడా పైనాపిల్తో ఒక ఎమోజీ. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇవే ఇప్పుడు రింగ్స్.
మంచిగా దక్కాలి.